హీరోయిన్ charmi ఇప్పుడు దాదాపుగా మాజీ హీరోయిన్ అయిపోయింది. హీరోయిన్గా అవకాశాలు రావటం లేదు సరికదా, ఆమె కూడా ఆ యాంగిల్లో ప్రయత్నాలు చేస్తున్నట్టు కనిపించటం లేదు. ఫిలిం ఇండస్ట్రీలోనే వేరే యాంగిల్లో సెటిల్ అయ్యేందుకు ప్రయత్నాలే కాదు, ఆచరిస్తోంది కూడా. ప్రస్తుతం ఈ సీనియర్ భామ puri jagannadh తీసే సినిమాకు సంబంధించిన ప్రొడక్షన్ యాక్టివిటీస్ను హ్యాండిల్ చేస్తున్న సంగతి తెలిసిందే. బాలయ్య పూరి కాంబినేషన్లో రూపొందుతున్న paisa vasool మూవీకి charmi ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్. తాజాగా ఈ మూవీ షెడ్యూల్ పోర్చుగల్లో జరిగితే అక్కడ కూడా charmi బాగానే హంగామా చేసింది. అయితే ఈ చిత్రానికి charmi అందుకుంటున్న పారితోషికం మొత్తం చాలా మందిని ఆశ్చర్యానికి గురిచేసింది. మొత్తం ప్యాకేజ్ రూపంలో ఈ భామకు నాలుగు కోట్ల రూపాయలు మొత్తాన్ని ముట్ట చెప్తున్నారనే టాక్ వినిపిస్తుంది. హీరోయిన్గా ఉండగా కూడా చార్మికి ఏనాడు ఇంత పెద్ద ఫిగర్ గిట్టుబాటు కాలేదు. కానీ paisavasool చిత్రానికి నాలుగు కోట్ల ప్యాకేజ్ అంటే మిగతా వారికేమో కానీ ఈ భామకు మాత్రం బాగానే పైసలు వసూలయ్యాయన్నమాట. ఈ మూవీని మొత్తం ఇరవై ఎనిమిది కోట్ల బడ్జెట్తో పూర్తి చేస్తున్నారని, ఇందులో బాలయ్య రెమ్యూనరేషన్ తొమ్మిది కోట్లు కూడా కలిసి ఉంటుందని ఓ టాక్ ఉంది.